పర్యావరణవేత్త సోనం వాంగ్చుక్ కు సంబంధించి మరో కోణం బయటపడింది. వాంగ్చుక్ పాకిస్తాన్తో సంబంధాలున్నాయని లడాక్ పోలీసులు ఆరోపిస్తున్నారు. ఇందుకు సంబంధించి తమ దగ్గర ప్రాథమిక సాక్ష్యాధారాలు ఉన్నాయన్నారు పోలీసులు. అయితే ఈ విషయంపై మరింత లోతుగా దర్యాప్తు జరుపుతున్నామని తెలిపారు. అయితే లడాక్ అల్లర్ల నేపథ్యంలో వాంగ్ అరెస్ట్ చేసి రాజస్థాన్ జైలుకు పంపించిన సంగతి తెలిసిందే.
సోనం వాంగ్చుక్ నిన్న మొన్నటి వరకు ఈ పేరు లడాక్ మినహా బయట ఎవ్వరికీ తెలీదు. ఇటీవల లడాఖ్లో అల్లర్ల నేపథ్యంలో సోనం వాంగ్చుక్ పేరు ఒక్కసారిగా తెరమీదకొచ్చింది. సోనంకు పర్యావరణవేత్తగా లడాఖ్లో గుర్తింపుంది. అంతేకాదు, లడాఖ్ సమస్యల పట్ల అనేకసార్లు గలమెత్తిన నేతగా కూడా ఆయనకు పేరుంది. అయితే ఇదంతా నాణానికి ఒకవైపు మాత్రమే అంటున్నారు లడాఖ్ పోలీసులు. సోనం వాంగ్చుక్కు పాకిస్తాన్తో సంబంధాలున్నాయనేది తెరమీదకొచ్చిన తాజా అంశం. కాగా సోనం వాంగ్చుక్కు పాకిస్తాన్తో సంబంధాలున్నాయని చెప్పేందుకు తమ వద్ద ప్రాథమిక సాక్ష్యాధారాలున్నాయని లడాఖ్ డీజీపీ ఎస్డీ సింగ్ వెల్లడించారు. కాగా ఈ విషయంపై లోతైన విచారణ చేస్తున్నామన్నారు లడాఖ్ డీజీపీ సింగ్. ఇటీవలి వాంగ్చుక్ ప్రసంగం పరిశీలిస్తే రాష్ట్ర హోదా ముసుగులో లడాఖ్ ప్రజలను, ముఖ్యంగా యువతనైన రెచ్చగొట్టారనే సంగతి స్పష్టంగా అర్థమవుతుందన్నారు director general of police Singh. అంతేకాదు, లడాఖ్ అల్లర్లు జరిగేందుకు ముందు 2 వారాల నుంచి రాష్ట్ర హోదా అంశంపై సోనం వాంగ్చుక్ నిరాహార దీక్షలో ఉన్నారు. ఈ దీక్షకు సంబంధించిన వీడియో పాకిస్తాన్లో కొంతమందికి ఆయన పంపినట్టుగా నిఘా వర్గాలకు సమాచారమందింది. అలాగే వాంగ్చుక్ దీక్షపై పాకిస్తాన్లో కొంతమంది ప్రముఖులు సంతృప్తి కూడా వ్యక్తం చేసినట్టు తెలిసింది. పాకిస్తాన్ ఒక్కటే కాదు, బంగ్లాదేశ్తో కూడా సోనం వాంగ్చుక్కు సంబంధం ఉన్నట్టుగా నిఘా వర్గాలు తెలిపాయి. కాగా లడాఖ్కు రాష్ట్ర హోదా సాధించేందుకు నేపాల్ తరహా జెన్ జెడ్ ఉద్యమాలు ప్రస్తావించి సోనం వాంగ్చుక్ యువకులను రెచ్చగొట్టినట్టు పోలీసు వర్గాలకు పక్కా సాక్ష్యాధారాలు లభించాయి. వాంగ్చుక్ స్వచ్ఛంద సంస్థకు విదేశాల నుంచి భారీ ఎత్తున నిధులందుతున్నాయని పోలీసులు వెల్లడించారు. అలాగే ఈ నిధుల విషయంలో ఫెరా నిబంధనల ఉల్లంఘన కూడా స్పష్టంగా కనిపిస్తోందన్నారు. లడాఖ్కు రాష్ట్ర హోదా నెపంతో సోనం వాంగ్చుక్ వ్యవహరించిన తీరు అనేక అనుమానాలకు తావిస్తోందని పోలీసు వర్గాలు పేర్కొన్నాయి. వీటన్నింటికీ మించి లడాఖ్కు రాష్ట్ర హోదా అంశంపై స్థానికులకు అలాగే కేంద్ర సర్కారుకు అక్టోబర్ 6వ తేదీన చర్చలు జరగనున్నాయి. అంటే కేవలం కొన్ని రోజుల్లో చర్చలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో పోలీసు వాహనాలకు ఆందోళనకారులు నిప్పుపెట్టడం అనుమానాలకు తావిస్తోందని లడాఖ్ పోలీసులు అంటున్నారు.
కాగా రాష్ట్ర హోదా నెపంతో ఆందోళనకారులను రెచ్చగొట్టారనే ఆరోపణలపై ఈ నెల 26న సోనం వాంగ్చుక్ను అరెస్ట్ చేశారు. జాతీయ భద్రతా చట్టం కింద ఆయన అరెస్ట్ జరిగింది. అరెస్ట్ తర్వాత రాజస్థాన్లో జోధ్పూర్ జైలుకు సోనంను తరలించారు. అయితే తన అరెస్టును వాంగ్చుక్ తప్పుపట్టారు. రాష్ట్ర హోదా అంశాన్ని గాలికొదిలేసి కేంద్ర ప్రభుత్వం తనను బలిపశువు చేసిందని వాంగ్చుక్ ఆరోపించారు. ఇదిలా ఉంటే వాంగ్చుక్ అరెస్ట్ వివాదాస్పదంగా మారింది. జనం కోసం పనిచేసే వాంగ్చుక్ను అరెస్ట్ చేయడం అన్యాయమని జమ్మూ కాశ్మీర్ ఉప ముఖ్యమంత్రి సురేంద్ర చౌదరి పేర్కొన్నారు. ప్రజాస్వామ్యంలో ఇంతకు మించిన జోక్ మరొకటి ఉండదన్నారు. పోలీస్ వాహనాలకు నిప్పుపెట్టిన వారిని విడిచిపెట్టి దీక్షలో ఉన్న వాంగ్చుక్ను అరెస్ట్ చేయడం ఎంతవరకు సమంజసమని చౌదరి ప్రశ్నించారు. ఇదిలా ఉంటే వాంగ్చుక్ అరెస్టు Congress పార్టీ ఖండించింది. వాంగ్చుక్ను అరెస్ట్ చేసి లడాక్ ప్రజల గొంతు నొక్కాలనుకోవడం సరైన నిర్ణయం కాదని Congress పార్టీ వ్యాఖ్యానించింది. ఏది ఏమైనా సోనం వాంగ్చుక్ పాకిస్తాన్తో సంబంధాలు ఉన్నాయా లేదా అనేది తేలాల్సి ఉంది.